ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమం, ఆంధ్రప్రదేశ్.
మరియు చెప్పు.
అఖిల భారతీయ వనవాసి కళ్యాణాశ్రమం, ఛత్తీస్గఢ్ రాష్ట్రం, జస్పూర్ నగరం, జస్పూర్ దగ్గర పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల మొత్తం విపరీతమైనటువంటి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ప్రభావితం ఉన్నప్పుడు మాననీయ శ్రీ బాలాసాహెబ్ దేశపాండేజీ గారు ఈ యొక్క వనవాసి కళ్యాణాశ్రమాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి పదమూడు మంది బాలురతో ఛాత్రవాస్ నిర్మాణం చేయడం జరిగింది. తర్వాత శ్రద్ధా జాగరణ కేంద్రాలు అనేక చుట్టుపక్కల గ్రామాల్లో అనేక ప్రపాల ప్రకల్పాలు విస్తరించడం జరిగింది. ప్రస్తుతం అనేక రకాల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ జస్పూర్ నగరంలో మూడు హాస్టల్స్ నడుస్తున్నాయి. రెండు హాస్టల్స్ బాలికలకి కాలేజ్, జూనియర్ కాలేజ్ హాస్టల్స్ నడుస్తున్నాయి. అదేవిధంగా మనం చూస్తున్నటువంటి ఈ ఛాత్రవాస్ sixth class to tenth class వరకు ఇక్కడ నడుస్తుంది. వ్యవస్థ చాలా మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు రకాల డిపార్ట్మెంట్ నడుస్తుంటాయి. అఖిల భారతీయ వనవాసి కళ్యాణాశ్రమం మూడు శ్రేణులుగా డివైడ్ చేయడం జరిగింది. మొదటిగా సేవా శ్రేణి, జాగరణ శ్రేణి, సంఘటన శ్రేణి. ఈ రూపంలో అనేక విధాలుగా వనవాసి క్షేత్రంలో వనవాసి కార్యకర్తలు పనిచేయడం జరుగుతుంది. ఈ వనవాసి క్షేత్రంలో పనిచేయడం వలన వనవాసులకు ఎంతో మార్పు తీసుకురావడం జరుగుతుంది. మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి అనేక మంది వనవాసులను అనేక రకాలైనటువంటి గుండె ఆపరేషన్స్, క్యాన్సర్, షుగర్, బీపీ, దీర్ఘకాలికంగా వస్తున్నటువంటి వ్యాధులను నయం చేయడం జరుగుతుంది. ఇందులో పెళ్లి చేసుకోకుండా ప్రచారక జీవనం గడిపి గడుపుతుంటారు. కుటుంబాన్ని విడిచిపెట్టి సమాజం నుంచి ఎటువంటి రూపాయి ఆశించకుండా పనిచేస్తుంటారు. సమాజంలో మంచి మార్పు తీసుకుని వస్తుంది. ఇదంతా చేసేది వనవాసి కళ్యాణాశ్రమం ఇన్ గిరిజన హిందూ సంఘటన కోసం పనిచేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.